Welcome to S V N news.
Hindu మతాన్ని భ్రష్టు పట్టిస్తుంటే స్వరూపానంద సరస్వతి నేటి వరకు మౌనంగా వహించారు. ఇప్పటికే మేము ప్రెస్ మీట్ పెట్టి నలభై ఐదు గంటల్లో ఆయన స్పందించాలని చెప్పి మేము కోరినా సరే ఆయన నోరు విప్పలేదు. మరి విచిత్రం, మరి హిందూ మతం ముసుగులో ఎందుకు మోసం చేస్తామో అర్థం కావట్లేదు. నిజంగా ఆయన క్రైస్తవ మతాన్ని ప్రమోట్ చేసుకోకుండా చేసుకోవచ్చు, ఆయన స్వతంత్రం ఆయనకు ఉంది, ఈ మేము ఎవరు దాన్ని అడ్డుకుంటలేదు. కానీ మా హిందూ మతం ముసుగులో డ్రామాలు ఆడితే మాత్రం ఊరుకోము. మరి అసలు ఈ శారదాపీఠానికి గుర్తింపే లేదు, ఇది ఒక దొంగ పీఠం, దొంగ స్వామి. మరి ఇలాంటి స్వామి వల్ల హిందూ మతాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. మరి తిరుమల పుణ్యక్షేత్రంలో వాళ్ళ లడ్డు రాద్ధాంతం యావత్ భారతదేశం అంతా ఆందోళన చేస్తుంటే ఇది కనీసం కించిత్ బాధ కూడా ఏం లేదు. జగన్మోహన్ రెడ్డికి ఏదో ఫేవర్ చేయని ఉద్దేశంతో ఎలక్షన్ల కోసం ఈయన డ్రామా ఆడి జగన్ హిందూ అని చెప్పి ప్రజలు నమ్మించారు. జగన్ దీనికోసం భీమిలో పది ఎకరాలు భూమి ఇచ్చారు, తిరుపతి పుణ్యక్షేత్రంలో భూమి ఇచ్చారు, గత కేసీఆర్ గారు అక్కడ తెలంగాణ భూమి ఇచ్చారు. మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేయాలని నేను కోరుతున్నాను. ఇందాకే పంచకర్ల రాజేశ్వరరావు కలిసి మొత్తం వివరించాం. ఈ శారదాపీఠ గుర్తింపు లేదు, ఈ ఇలాంటి దొంగ స్వాములు అరెస్ట్ చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇలాంటి స్వామిల వల్ల హిందూ మతానికి చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళు కేవలం వ్యాపార జంతు చేస్తున్నారు తప్ప కూడా కాదు, దీని వల్ల చాలా మంది మోసపోయారు. ఉదాహరణకు బొగ్గు శ్రీను కొన్ని లక్షలు దీనికోసం ఖర్చు పెట్టాడు. మరి ముఖ్యంగా మహిళలు మోసం చేశారు. మరి ఇలాంటి వ్యక్తులు మరి ఏం చేయాలని అడుగుతున్నారు. అందువల్ల ఈ రోజు నుంచి స్వరూపానంద సరస్వతి పేరు కూడా మేము మార్చేస్తున్నాం, ఎస్ఎన్ పాలగా ప్రకటిస్తున్నాం. అందువల్ల రేపు ఏదైతే నవరాత్రులు ఉన్నాయో ఆ నవరాత్రులు చేసే అర్హత లేదు. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా తిరుపతి పుణ్యక్షేత్రం డబ్బులు తీసుకొచ్చి చేశారు. సో ఈ సంవత్సరం ఈయన అదేమీ అడవాడు చేయట్లేదు. అంటే కేవలం ప్రజల్ని మోసం చేయటానికి, ఈ ప్రాంత ప్రజలు మోసం చేయటానికి ఈ శారదాపీఠం ఉపయోగపడుతుంది తప్ప ఇంకోటి కాదు. ఆయనకు అసలు తూ అంటే మంత్రం రాదు. మరి అలాంటి వ్యక్తిని ఎందుకు ప్రోత్సహిస్తూ అడుగుతున్నారు. చాలా మంది రాజకీయ నాయకులు ఎందుకని మీరు వస్తారు అడుగుతున్నారు. ఇకపైన మానుకోండి, హిందూ మతాన్ని గౌరవం లేని ఇలాంటి నీచుల్ని ఇప్పటికైనా బాయ్కట్ చేయండి. మేము ఒకటే ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని దయచేసి శారదాపీఠం ఇచ్చిన భూముల్ని వెనక్కి తీసుకొని కోరుతున్నాం. చేయని పక్షంలో ఈ ఆందోళన చాలా పెద్దది కాబోతుంది. సో ప్రజలు ఆగ్రహిస్తే ప్రభుత్వం లాంటి ఫెయిల్ అవుతుంది. మరి ఇవాళ స్వామీజీని కలవడం కోసం వెళ్తే అక్కడ పోలీసు బందోబస్తు ఏంటి అడుగుతున్నాను. అంటే ఒక దొంగ స్వామికి పోలీసులు కాపలా కాస్తున్నారంటే ప్రభుత్వం మారినా సరే ఇంకా పోలీసులు మైండ్ సెట్ మారలా.
తను ఒకటే కోరుతున్నాను, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, హిందూ మతాన్ని కాపాడండి. భారతదేశం హిందూ దేశం, ఇది ముస్లిం దేశం కాదు, క్రిస్టియన్ దేశం కాదు. మనం క్రిస్టియన్ ముస్లిం గౌరవిస్తాం, అంతేగాని ఈ నా కొడుకులు మా మతాన్ని తొక్కాలని చూస్తే మేము వాళ్ళని తరిగి కొడుకు మనం చేస్తాను. ఇప్పటికైనా సరే శారదాపీఠం నువ్వు ఇక మతం మార్చుకో, నీ పేరు ఎస్ఎన్ పాల్గొ పెట్టాను. రేపు కానీ నవరాత్రి చేస్తే మాత్రం ఎవరు ఊరుకోరు, తంతరే మనం చేస్తాను. అంటే శారదాపీఠం ఇది దొంగ పీఠం, ఈ పీఠాన్ని క్యాన్సిల్ చేయని కోరుతాం. అలాగే ఈ భూములను క్యాన్సిల్ కోరుతాం. శారదాపీఠం స్వరూపానంద స్వామిని అరెస్ట్ చేసి హిందూ సమాజం కాపాడని కోరుతున్నాను. జై హింద్.